జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం విభాగము డెబ్బై నాలుగు సుందరాకాండ. హనుమను ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రంతో బంధించారు. హనుమ బ్రహ్మాస్త్రానికి కూడా కట్టుబడడు, కానీ బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి దుష్ట రావణాసురుడిని చూడాలి అనే ఉద్దేశంతో వెళ్ళారు. మహాత్ముడైన ఆ వానర ప్రముఖుడు హనుమ దుష్ట రావణుని సభలో వెళ్ళగానే అతన్ని చూసి ప్రహస్తుడు అనే రాక్షస ప్రముఖుడు ఇలా అంటున్నాడు, ఓ వానరమా, నీవు ఎవరు? ఇంద్రుని బంటువా, లేక వరుణుని దూతవా, లేక విష్ణువే నిన్ను మా రాజును గెలవాలని నిన్ను పంపించాడా? చెప్పు, భయం వద్దు చెప్పు, లేకపోతే నీ ప్రాణాలు నిలవవు అని గట్టిగా అడిగాడు ప్రహస్తుడు. హనుమ, ఓ ప్రహస్త, ఆగు ఆగు, నేను మీ యువరాజు ఇంద్రజిత్తు వేసిన బ్రహ్మాస్త్రానికి కట్టుబడి లేను. గో చూడు, నాకు ఏ అస్త్రములు ఏమీ చేయలేవు. బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి మీ రావణాసురుణ్ణి చూద్దామని వచ్చాను, అంతే. ఇక నీతో మాటలు నాకెందుకు, మీ రాజుతోనే మాట్లాడతాను. రావణ వినుము, నా చరిత్ర నీ చరిత్ర కూడా నాకు తెలియను. మా గురుదేవులు సూర్యభగవానులు చెప్పారు, విను. నేను కేసరి అనే వానరరాజు, అంజనీదేవి అనే మహా సాధ్యములకు నేను వాయుదేవుని వరం వల్ల జన్మించిన వాడును. నా పేరు హనుమ అనియు మారుతి అనియు అంటారు. కోటాను కోట్ల వానర బల్లూక అపరిమిత సైన్యానికి ప్రభువైనటువంటి సుగ్రీవుడికి నేను మంత్రిని, అతడు నాకు మిత్రుడు. కోసల ప్రభు అయినటువంటి దశరథ మహారాజు జ్యేష్ఠపుత్రుడు శ్రీరాముడు ధర్మాత్ముడు మహావీరుడు. అతనికి నేను దూతగా వచ్చాను. శ్రీరాముడు ధర్మం తప్పనివాడు, త్రైలోక్య వీరుడు, సర్వగుణ సంపన్నుడు. ఓ రావణ, నేను కిష్కిందరాజు సుగ్రీవుని దూతగా కూడా వచ్చాను. నీకు అతని సందేశాన్ని తెచ్చాను, సావధానుడివై వినుము. నీవు ఒక మహో ఒక మహోన్నతమైనటువంటి బ్రాహ్మణ వంశంలో జన్మించావు. బ్రహ్మకు ముని మనవడువు నీవు. నీ తాత పులస్త్య బ్రహ్మ బ్రహ్మమానస పుత్రులైనటువంటి ఏడుగురు మరీచి అంగిరసుడు, అత్రి పులస్త్యుడు, పులహుడు క్రతువు వీరిలో ఒకరు మీ తాత పులస్త్య బ్రహ్మ. నీవు పుట్టినది గొప్ప వంశమే. పులస్త్య బ్రహ్మ సప్తఋషుల్లో కూడా ఒకరు. ఆయన బ్రహ్మదేవుడు నుంచి విష్ణు పురాణాన్ని నేర్చుకొని దానిని అతడు అతని శిష్యుడైనటువంటి వశిష్ఠుని యొక్క మనుమడు పరాశరుడికి బోధించాడు. ఆ విష్ణు పురాణం తదుపరి సర్వులకు ప్రకటితమైనది. అట్లాంటి వారు మీ తాత. నీ తాత మహాత్ముడు. ఆ పులస్త్యుడు కర్దముని యొక్క తొమ్మిది మంది పుత్రికలలో కర్దముని యొక్క తొమ్మిది మంది పుత్రికలలో ఒకరైన హవిర్భుని వివాహమాడాడు. ఆ మహాత్ముడు పరమ తపోధనుడు. అతడు ఉత్తముడైన అగస్త్యునికి కూడా జన్మనిచ్చాడు. ఉత్తముడైన అగస్త్య మహర్షి మీ తాత కుమారుడై, అంటే మీ తండ్రి యొక్క సోదరుడు. పులస్త్యుని రెండవ భార్య రాజర్షి పుత్రికైన తృణబిందు. తృణబిందు మీ పులస్త్యుని యొక్క రెండవ భార్య. పులస్త్య తృణబిందువులకు నీ తండ్రి విశ్రవసువు జన్మించాడు. నీ తండ్రి కూడా ఉత్తముడే. అతని పెద్ద భార్య ఇద్విదకు నీ అన్న కుబేరుడు జన్మించాడు. ఆయన రెండో భార్య అయిన కైకసి, ఆమెకు నీ తల్లి కైకసకు యక్షరాజు సుమాలి తండ్రి. సుమాలి యొక్క కుమార్తె నీ తల్లి కైకసి. ఆమెకు నీవు, నీ తమ్ముడు కుంభకర్ణుడు, విభీషణుడు, నీ చెల్లి శూర్పణఖ జన్మించారు. ఇది మీ వంశ వృత్తాంతం కదా. ఓ రావణ, నీవు ఉత్తమ వంశ సంజాతుడివి, వేదములు చదివిన వాడివి, మహాశివభక్తుడివి. కానీ ధర్మాన్ని నీవు అమలు చేసుకోకుండా ఉన్నావు. ధర్మాన్ని నీవు అవమానపరుస్తున్నావు. ఆ ధర్మము నిన్ను క్షమించదు, నిన్ను సర్వనాశనం చేసి తీరును. నీకు నీ లంకలో సరైన మంత్రాంగము లేదు అని నాకు అనిపిస్తున్నది. ఉత్తమ మంత్రులు నీకు ఉండి ఉంటే నీకు ఏది ధర్మమో ఏది అధర్మమో తప్పక చెప్పేవారు. నువ్వు ధర్మంగా ప్రవర్తించేవాడివి. కానీ నీకంతటి అంత అంతటి గొప్ప మంత్రులు నీకు లేరు.
రావణ, నీకు సరి అయిన మంత్రాంగము లేకనే నీవు త్రైలోక్య వీరుడు, పరమ ధర్మగుణశీలుడు, మహావీరుడైనటువంటి శ్రీరామునితో వైరం కొని తెచ్చుకున్నావు. అసలు నీ సోదరి శూర్పణఖకు ఎందుకు అలా పరాభవం జరిగిందో కూడా నువ్వు తెలుసుకోకున్నావు, తెలుసుకోలేదు. సరి అయిన గూఢచారులు నీకు లేరు, అందుకే నీకు ఏమీ తెలియలేదు. అందుకే లోకోత్తర వీరుడు అయినటువంటి శ్రీరామునితో వైరం తెచ్చుకొని ఆ ప్రభువు అతని తమ్ముడు లక్ష్మణుడు లేని కాలము చూసి నువ్వు దొంగతనంగా మోసముతో మాత సీతను ఎత్తుకొచ్చావు. మాత సీత శ్రీ మహావిష్ణువు యొక్క పత్ని అయినటువంటి రమ సమానురాలు. ఆమెను ఎత్తుకొచ్చి నీ నాశనం నీవే కొని తెచ్చుకున్నావు. నేటికైనా సరే నీకు నేను హెచ్చరిస్తున్నాను, నా మాటలు మంచిగా తీసుకో. నీవు శ్రీరాముడిని శరణు వేడు. శరణన్న వారిని ఆ ప్రభువు క్షమిస్తాడు, సంహరించడు. మాత సీతను సగౌరవంగా తీసుకుని వెళ్ళి ఆ ప్రభువుకి అప్పగించి శరణు వేడుకో. నీవు నీ వంశము ఈ లంక రక్షింపబడతారు అనేసరికి దుష్టబుద్ధితో దుర్మార్గంగా ఉన్న ఆ రావణాసురుడు మారుతిని చూసి ఇలా అంటాడు, ఓరి నీచ వానరమా, దూతగా వచ్చిన నీవా నాకు నీతిని బోధించువాడివి? రాజ్యహీనుడు భార్యహీనుడు ఒక మానవుడా నన్ను సంహరించున్నది? నాతో యుద్ధము చేయగలనని అనుకుంటున్నావా? నా శక్తి, నా బలము, నా పరివారం యొక్క శక్తి బలము నీకు తెలియనా అని గద్దించాడు రావణాసురుడు ఆ మారుతి మారుతిని చూసి. రావణ, ఇప్పటికీ కూడా నీకు ఇంకా తెలివి రాలేదు. ఎవరి శక్తి ఏమిటో నువ్వు తెలుసుకోలేకున్నావు. ధర్మాధర్మములు అనుసరించటలేదు. నీవు ధర్మం అంటే తెలియని వాడిలా ఉన్నావే. శ్రీరాముని శక్తి నీకు తెలియదా? నీ పిన్ని కుమారులు ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు మొదలుగా గల పద్నాలుగు వేల మంది రాక్షస వీరులు దండెత్తి వస్తే ఒక్క శ్రీరాముడే ఒక్క శ్రీరాముడే వా అందరినీ కూడా ఒకటిన్నర ముహూర్త కాలంలో సంహరించాడు. మర్చిపోయావా? ఆ శ్రీరాముని బలము, శౌర్యము, కబంధుడు లాంటి గొప్ప రాక్షసుడిని, విరాధుడు లాంటి గొప్ప రాక్షసులను కూడా సంహరించిన వాడు నా శ్రీరాముడు. అంతేలా నీకు బాగా తెలియను వాలి, వాలి శక్తి కూడా నీకు తెలియను కదా. ఆ వాలిని నా ప్రభువు రాముడు ఒక్క అస్త్రంతో సంహరించాడు. మర్చిపోయావా?
రావణ విను, శ్రీరామునికి సోదరుడు లక్ష్మణుడు. శ్రీరామునికి ఎన్ని అస్త్రశస్త్రములు ప్రయోగ ఉపసంహరణ తెలుసునో అన్ని అస్త్రశస్త్రములు ప్రయోగము ఉపసంహరణ కూడా తెలియని లక్ష్మణస్వామి వారికి. అతడు అన్నకు సరి అయిన ధీటైన వీరుడు. ఆ లక్ష్మణుడికి ఈ ప్రపంచంలో ఎవ్వరూ కనిపించరు, ఒక్క శ్రీరాముడే కనిపిస్తాడు. ఒక్క శ్రీరాముడే అతనికి కనిపిస్తాడు. శ్రీరాముడే అతనికి ప్రభువు, దైవము, తండ్రి. తన అన్న శ్రీరాముడికి ఎవరైనా హాని చేస్తే వారిని తప్పక శిక్షిస్తాడు ఆ లక్ష్మణుడు. ఆ లక్ష్మణుడి యొక్క శక్తి సామర్థ్యాలు నీకు తెలియవు. తరువాత ఇక నా ప్రభువు, మా రాజు, వానరరాజు సుగ్రీవుడు బలము శౌర్యము కూడా నీకు తెలుసు. నీకున్నది ముప్పై రెండు కోట్ల రాక్షస వీరులు. మా రాజు సుగ్రీవునికి ఉన్నది కోటాను కోట్ల కోటాను కోట్ల వానర రా భల్లూక సైన్యం. వీరిలో ఎవరు కూడా నాకంటే తక్కువ వారు లేరు సుమా, నాకంటే బలవంతులు ఇంకా ఉన్నారు ఆ సైన్యంలో. ఇంతటి సైన్యము మా ప్రభు సుగ్రీవునికి ఉన్నది. నీ సైన్యం ఎంత, నువ్వెంత? నీవు బ్రహ్మ వర ప్రసాదితుడివి. దేవదానవ గంధర్వ కిన్నెర కింపురుష నాగ గరుడులను జయించగలవు. వారితో నీకు మరణం లేదని బ్రహ్మవరం ఉన్నది, నాకు తెలియను. కానీ అందులో నరవానరములు లేవు కదా. మరి శ్రీరాముడెవరు? నరోత్తముడు. మా ప్రభువు సుగ్రీవుడు. మేమంతా ఎవరము? వానరులం. నువ్వు గుర్తించలేదా? బ్రహ్మవరములో నరుడు కానీ వానరుడు కానీ మినహాయింపు లేదు. నరుడు వానరులు నీకేమి చేయలేని గర్వంతో వారి నుంచి నీకు హాని లేకుండా వరం కోరలేదు. కనుక నరవానరులు నిన్ను తప్పక శిక్షించగలరు, తెలుసుకో. నీవు రాజు అంటున్నావు లంకకి, మంచి మంత్రాంగము లేదు, యంత్రాంగము లేదు, మంచి దూతలు లేరు, గూఢచారులు లేరు. రాజధర్మం ఏమిటి? ఎదుటి రాజు యొక్క బలము ఎంతో తెలుసుకోవాలి. నువ్వు తెలుసుకున్నావా శ్రీరాముని బలం ఎంతో? నీ గూఢచారులు చెప్పారా నీకు? లేదు. నీకు నీ గర్వం వల్ల సరైన మంత్రాంగము లేకుండా పోయింది, సరైన గూఢచారులు కూడా లేకుండా పోయారు.
గర్వాన్ని వీడు, ప్రభు రామునితో మైత్రి కోరు. మహాసాధ్యమని రమ సమానురాలైనటువంటి సీతామాతను సగౌరవంగా రాములు వారికి అప్పగించి శరణు వేడు. తప్పక నీకు శరణు ప్రసా ప్రసాదిస్తాడు శ్రీరాముడు. అతడు గొప్ప మానవుడు, ధర్మానికి ప్రతీక. రామునితో మైత్రి కోరుకో, బ్రతికిపోతావు. నీ లెక్క కూడా మనుగడ సాగిస్తుంది. లేని ఎడల నీవు నీ లంక ఉండబోదు అని మారుతి మంచి మంచి విషయాలన్నీ కూడా చెప్పాడు రావణాసురుడికి. రావణాసురుడికి ఎక్కిందా ఎక్కలేదా చూద్దాం. జై శ్రీమన్నారాయణ.